భోగాపురం ఎయిర్పోర్ట్ మేం కట్టామంటే, లేదు మేమే కట్టామని ysrcp పార్టీ, తెలుగుదేశం పార్టీ కొట్లాడుకుంటున్నారు. అయితే ఎయిర్పోర్ట్ని నిజంగా ఎవరు కట్టారు? తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు జగన్ గారు నిజంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ని వ్యతిరేకించారా? ఇవన్నీ నెక్స్ట్ 90 సెకండ్స్లో మాట్లాడుకుందాం. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టేట్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతల్లో మొట్టమొదటిగా వచ్చేది భూసేకరణ. భూసేకరణ అయిన వెంటనే ఇది పీపీపీ మోడల్ కింద కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ప్రైవేట్ డెవలపర్ కోసం బిట్ వేయడం. దాని తర్వాత R&R అంటే rehabilitation and resettlement. R&R complete అయిన తర్వాత ఎన్విరాన్మెంటల్ అండ్ సైట్ క్లియరెన్స్, జిఎంఆర్ని డెవలపర్గా సెలెక్ట్ చేసుకోవడం. దాని తర్వాత ఎయిర్పోర్ట్కి కావాల్సిన పవర్ సప్లై మరియు వాటర్ సప్లై ఇవన్నీ అయిన తర్వాత శంకుస్థాపన మరియు గ్రౌండ్ బ్రేకింగ్ అంటే భూమి పూజ చేయాలి. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్లో R&R అనేది చాలా ముఖ్యమైనది. ఈ R&R బాధ్యత ఏంటంటే భూసేకరణ సమయంలో రైతులు ఎవరైనా భూములు ఇవ్వడానికి అయిష్టంగా ఉంటే వాళ్ళని కన్విన్స్ చేసి, వాళ్ళు కన్విన్స్ అయిన తర్వాత స్థలాలు ఇచ్చిన రైతులకందరికీ కంపన్సేషన్తో పాటు వాళ్ళ జీవనోపాధికి సపోర్ట్ చేయడం. ఈ మొత్తం ప్రాసెస్లో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ysrcp పార్టీ ఏం చేసింది, అది మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు 2019లోనే ఫిబ్రవరిలో ఈ అప్రూవల్స్ ఏవీ లేకుండానే 2019 మార్చిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి శంకుస్థాపన చేసేశారు. ysrcp పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 2020 నుంచి 2023 మధ్యలో భూసేకరణ, R&R, జిఎంఆర్ని డెవలపర్గా సెలెక్ట్ చేసుకోవడం, జీవో పాస్ చేయడం, environmental and site clearance approvals తీసుకురావడం, ఎయిర్పోర్ట్కి సంబంధించిన పవర్ అండ్ వాటర్ సప్లై తీసుకురావడం. దాని తర్వాత 2023లో జగన్ గారు గ్రౌండ్ బ్రేకింగ్ అంటే భూమి పూజ చేయడం. ఇవన్నీ ysrcp ప్రభుత్వంలో జరిగాయి.
ఈరోజు భూమి పూజ చేసిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మరో 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తయి ఈ ఎయిర్పోర్టు 2026 నాటికి ఇక్కడి నుంచే, ఇదే భోగాపురం నుంచే విమానాలు ఎగిరే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా.
తెలుగుదేశం పార్టీ ఈ ప్రాసెస్ ఏది స్టార్ట్ చేయకుండా, ఈ అప్రూవల్స్ ఏవి తీసుకురాకుండానే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి శంకుస్థాపన చేసేశారు. కాబట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ని తమే కట్టామని చెప్పుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు నిజంగానే జగన్ గారు భోగాపురం ఎయిర్పోర్ట్ని వ్యతిరేకించారా? తెలుగుదేశం పార్టీ చేస్తున్న దుష్ప్రచారాల్లో ఇదొకటి. జగన్ గారు భోగాపురం ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ని వ్యతిరేకించలేదు. ఎయిర్పోర్ట్ కోసం రైతుల నుంచి 16,000 ఎకరాల భూమిని సేకరించాలి అన్న ఐడియాని
15,000 ఎకరాలు ఎయిర్పోర్ట్ పేరిట తీసుకోవడం ఎంతవరకు ధర్మం అని చంద్రబాబు నాయుడిని గట్టిగా అడుగుతా ఉన్నాం మేము.
ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ని కన్స్ట్రక్షన్ ఎవరు చేశారు కి జవాబు, చంద్రబాబు నాయుడు గారు కేవలం శంకుస్థాపన మాత్రమే చేశారు. జగన్ గారు మేజర్ యాక్టివిటీస్, మేజర్ అప్రూవల్స్తో పాటు 90% కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశారు. మిగతా 10% తెలుగుదేశం పార్టీ కంప్లీట్ చేసింది. మరిన్ని నిజాల్ని నిర్మోహమాటంగా, నిర్భయంగా మాట్లాడుకుందాం. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.